అందరికీ నమస్తే అండి. జూన్ నాలుగో తారీఖున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు వెన్నుపోటు దినం అంటూ పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి రంగం సిద్ధం చేశారు. సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఒక పోస్ట్ను కూడా రిలీజ్ చేసి, ఇదిగో చంద్రబాబు నాయుడు వెన్నుపోటు దినం అంటూ మనందరం ధర్నా చేద్దామని చెప్పి ధర్నాకు పిలిపించాడు. అసలు ఏంటి ధర్నా, ఏంటి కార్ఖాని, చంద్రబాబు నాయుడు వెన్నుపోటు ఏంటని చెప్పి తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంక విషయంలోకి వెళ్తే సరిగ్గా ఏడాది క్రితం జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు విడుదలయ్యాయి. అయితే ఎన్నికల ఫలితాల్లో కూటమి ప్రభుత్వం అత్యధిక మెజార్టీతో విజయం సాధించింది. వైఎస్ఆర్సీపీ పార్టీ పదకొండు స్థానాలకి డేలా పడిపోయి ప్రతిపక్షం కూడా లేకుండా ఓడిపోయింది. అయితే ఈ వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇప్పుడు ధర్నా చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, కూటమి పార్టీ విజయం సాధించింది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు, కానీ చంద్రబాబు నాయుడు ప్రజల్ని వెన్నుపోటు పొడిచాడు. సంవత్సరం నుండి వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నాడు. పథకాలు ఇవ్వలేదు, అభివృద్ధి లేదు, మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడు. ఈ మాత్రం దానికి ముఖ్యమంత్రి అవసరం అంటూ వెన్నుపోటు దినంగా మనం ధర్నా చేద్దామంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ధర్నాకి పిలుపునిచ్చారు. ఒక్కసారి వాస్తవాలు ఆఫ్ the records కనుక మనం చెక్ చేస్తే అసలు ప్రజల్ని మోసం చేసింది ఎవరు, వెన్నుపోట్లు పొడిచింది ఎవరు, పర్టికులర్గా ఒకే ఒక పేరు అవుతుంది, అది జగన్మోహన్ రెడ్డి. సొంత చెల్లినే కానీ సొంత తల్లినే కానీ వెన్నుపోటు పొడిచి వాళ్ళని నట్టేట ముంచేసి ఒక తల్లి చెల్లిని వదిలేసినటువంటి వెన్నుపోటుదారుడు ఎవరైనా అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డే కదా. ప్రజల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి ఈ ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎంత దారుణంగా మన నమ్మించి మోసం చేశాడు. విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరేంటి? నిరుద్యోగ సమస్య తీర్చడం కోసం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధి విధానాలేంటి? యువతి యువకుల ఉద్యోగ అవకాశాలు లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతే విద్యార్థుల్ని, యువతి యువకులను మోసం చేసింది ఎవరమ్మా? ఈ జగన్మోహన్ రెడ్డి కదా. జగన్మోహన్ రెడ్డి కదా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యలకు ఉన్నటువంటి వారిని వెన్నుపోటు పొడిచింది. మరి ఎవరు కారణం? దీనికి కారణం ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని నిలదీయడం కోసం వెన్నుపోటు అని చెప్పి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. గత ఐదు సంవత్సరాలు నువ్వు చేసినటువంటి మంచి పనులు ఒక్కటి చెప్పు. పథకాలు అంటావు, పథకాల పేరుతో ప్రజల్ని మోసం చేసింది నువ్వే కదా. అనవసరపు పథకాలు పెట్టి ప్రజల నెత్తి మీద అనేక రకాలుగా అప్పుల ఊబిని, అప్పుల కుంపటి నెత్తి మీద పెట్టి ట్యాక్సుల రూపంలో మా దగ్గర నుంచి పిండేవు కదా. దీన్ని వెన్నుపోటు అంటారా? ఈ వెన్నుపోట్లు కదా. ఎక్కడికక్కడే అవినీతిమయంగా దోచుకున్నారు, దాచుకున్నారు, పంచుకున్నారు. ఎక్కడ దొరికినంతకాలం అలా మెక్కేసి ఈ రోజున అదే భారం ప్రజల మీద నెత్తి మీద పెడుతున్నప్పుడు ఇవి వెన్నుపోట్లు కదా. ఎక్కడికక్కడే రాష్ట్రాన్ని రావణ రాష్ట్రంగా నడిపించేసేవు. ఎక్కడ పడితే అక్కడ నీ ఇష్టానుసారంగా రాష్ట్రాన్ని పరిపాలించి దౌర్జన్యాలకు, అరాచకాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చిన నువ్వు ఈరోజు వెన్నుపోట్ల గురించి మాట్లాడుతున్నావా? బాబాయ్ గొడ్డల పోటు, తర్వాత కోడికత్తి శ్రీను గుర్తుంది కదా, కోడికత్తి డ్రామా, గులకరాయి డ్రామా, ఎన్ని డ్రామాలు ఆడి అధికారంలో రావడం కోసం విశ్వ ప్రయత్నాలు చేసావు. కానీ వెన్నుపోటు పొడిచేది జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రజలు నమ్మి నిన్ను పక్కన కూర్చోపెట్టి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకుంటే చంద్రబాబు నాయుడు వెన్నుపోటు దినమా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమంటున్నారు తెలుసా? ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఒక రాక్షసుణ్ణి అంతమొందించి ఈ రోజున కూటమి పార్టీని విజయంగా గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకున్నందుకు ఇది అసలైన దినం, ఇది మంచి దినం అని చెప్పి ప్రజలు నాలుగో తారీఖు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఏడాది చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి విషయాలు ఏంటో మరొకసారి వీడియోలో చెప్తా. ఒక్కసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా క్లారిటీగా ఆలోచించండి. ఎవరు మోసం చేశారు, ఎవరు మంచి చేశారు? గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధి విధానాలు, చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం పరిపాలన చేసినటువంటి పనులు ఒకసారి టాలీ చేసుకోండి. ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ పన్నెండు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి అభివృద్ధి మార్పులు అంటే ఒకసారి చూడండి. రోడ్లు అభివృద్ధి చెందాయి, డ్రైనేజీ వ్యవస్థలన్నీ క్లీనింగ్గా ఉన్నాయి, అన్నా క్యాంటీన్ రీఓపెన్ చేశారు, తర్వాత ఈ ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, తర్వాత పోలవరం ప్రాజెక్ట్ పనులు వేగవంతం చేశారు, అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేస్తా ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్ లోన్లు విడుదల చేశారు. ఇలా ఒక్కటొక్కటిగా అభివృద్ధి పనులన్నీ చేసుకుంటూ వస్తా ఉన్నారు. రాబోయే రోజులు ఎంతకన్నా మెరుగైన పరిపాలన మనం చూస్తాం. రై ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాయ మాటల్లో పడి మరొకసారి జగన్మోహన్ రెడ్డి లాంటి ఆర్థిక నేరస్తుని మళ్ళీ మనం గెలిపించుకోకుండా మన జాగ్రత్తలో మనం ఉందాం.